Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి వెళ్దాం. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. బంగారు ధరలు ఒకరోజు తగ్గితే మరొక రోజుకి పెరిగిపోతూ ఉంటాయి కదా. క్షణ క్షణానికి మార్పులు చేర్పులు అనేది జరుగుతూ ఉంటాయి. కొనుగోలు చేయాలనుకునే వాళ్ళు ఇలా తెలుసుకొని వెళ్ళటం మంచిది కాబట్టి, అలాగే ధరలు ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై ఇరవై రెండు క్యారెట్ల బంగారం గ్రామ్ మీద ఇరవై ఐదు రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని పదకొండు వేల తొమ్మిది వందల యాభై ఐదు రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం పది గ్రాముల మీద రెండు వందల యాభై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని ఒక లక్ష పంతొమ్మిది వేల ఐదు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం ప చూసారు కదా, సౌరం ఎనిమిది గ్రాముల మీద రెండు వందల పెరుగుదల నమోదు చేసుకుని తొంభై ఐదు వేల ఆరు వందల నలభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ మీద ఇరవై ఏడు రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని పదమూడు వేల పదమూడు వేల నలభై రెండు రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం పది గ్రాములు చూసుకుంటే కనుక పది గ్రాముల మీద రెండు వందల డెబ్బై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని ఒక లక్ష ముప్పై వేల నాలుగు వందల ఇరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం ఎనిమిది గ్రాముల మీద రెండు వందల పదహారు రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని ఒక లక్ష నాలుగు వేల మూడు వందల ముప్పై ఆరు రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో. వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ వెండి వచ్చిందను వెయ్యి రూపాయలు తగ్గింపు ధర చేసుకుని ఒక లక్ష తొంభై ఎనిమిది వేల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈరోజు బంగారం పెరిగి స్వల్పంగా పెరిగిన వెండి ధరలు అయితే కొద్దిగా ఊరటనైతే ఇచ్చాయి. చూశారు కదా ఈరోజు బంగారము వెండి ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching.